ట్రస్ట్ గోల్డ్ బయర్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ దగ్గరకు కనబడను హమ్మయ్య మొత్తానికి మోంతా తీవ్ర తుఫాను తీరం దాటేసింది అయినప్పటికీ కూడా తుఫాను ప్రభావంతో గత మూడు నాలుగు రోజులుగా ఆంధ్రప్రదేశ్లోని పలు జిల్లాల్లో నెలకొన్న పరిస్థితులు చూస్తే అత్యంత దారుణాతి దారుణంగా కనబడుతున్నాయి భారీగా భారీ నుంచి అత్యంత భారీగా కురిసినటువంటి వర్షాల వల్ల భీకరమైన ఈదురు గాలుల ధాటికి కూడా కొన్ని ప్రాంతాలు అయిపోయిన పరిస్థితులు ఉన్నాయి జల దిగ్బంధంలో చిక్కుకున్న ఎన్నో ఊళ్ళు కనిపిస్తున్నాయి మరోవైపు పూర్తిగా విద్యుత్ అంతరాయం వల్ల చీకట్లో అలుముకున్నటువంటి ప్రాంతాలు కూడా మనం చూసాం ప్రస్తుతానికి విశాఖలో అయితే గనక ఉదయం నుంచి కూడా ఎడతెరిపి లేకుండా కురుస్తున్నటువంటి వర్షం కనపడతా ఉంది మరొక వైపు ఇప్పుడు ప్రజెంట్ మనం విశాఖ బీచ్ దగ్గర ఉన్నాం ఇప్పటికీ కూడా తుఫాను తీరం దాటిన ఇరవై నాలుగు గంటల వరకు కూడా దాని ప్రభావం ఉంటుంది గాలుల వేగం ఉంటుంది వర్షపాతం కూడా అత్యధికంగా నమోదయ్యే అవకాశం ఉన్న నేపథ్యంలోనే ఇప్పటికే అధికారులు అందరినీ అలర్ట్ చేస్తున్నారు బీచ్ తీర ప్రాంతానికి సందర్శకులను అనుమతించడం లేదు ఒకవైపు పోలీసులు సైరన్ మోగిస్తూ ఇక్కడ ఉండకూడదు వెళ్ళిపోండి అని హెచ్చరిస్తూనే మరోవైపు ఎంట్రీ ఏదైతే బీచ్ లోపలికి వెళ్ళడానికి మనకి మెట్ల మార్గాలు ఉంటాయో అక్కడ ఇలా మనం చూస్తే కనుక కర్రలతో వేసినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి మరోవైపు ఎక్కడికక్కడే ఆ బీచ్ లైఫ్ గార్డ్లు కూడా విజిల్స్ వేస్తూ ఎవరు లోపలికి వెళ్ళడానికి లేదు ఈ తీరం వైపు వెళ్ళడానికి లేదు ఎవరైనా ఇలా వెళ్ళే వాళ్ళు కూడా ఫుట్పాత్ పైనే కాసేపు ఇలా ఆగి ఫొటోస్ తీసుకొని ఎందుకంటే రెగ్యులర్గా చూసే బీచ్ కన్నా ఇప్పుడు బీచ్ అనేది చూడటానికి అలల ఉధృతిగా ఉంది మరోవైపు బ్యూటిఫికేషన్ కూడా పబ్లిక్కి కనబడడం వల్ల ఒక రకమైన ఆనందం వ్యక్తం చేస్తూ ఈ లో బీచ్ అనేది ఎక్కువగా వేవ్స్ ఉంటాయి అలాగే మబ్బులతో కూడినటువంటి ఆకాశం మరొక వైపు అలముకున్న నేపథ్యంలోనే ఫొటోస్ తీసుకోవడానికి ఇష్టపడుతున్న వాళ్ళు కూడా మనం చూస్తున్నాం సో ఇక్కడ మనం చూస్తున్నారు కదా చిన్నపిల్లలు కానీ గా ఉన్నప్పటికీ కూడా ఒక్క రెండు నిమిషాలు సార్ ప్లీజ్ ఒక్క ఫోటో తీసుకొని వెళ్ళిపోతాము అని రిక్వెస్ట్ మోడ్లో కూడా ఇలా ఫ్యామిలీస్తో వచ్చి ఫోటో తీసుకొని అలా వెళ్ళిపోయిన వాళ్ళని వాళ్ళు కూడా మనం చూస్తున్నాం ఒక రకంగా చెప్పాలంటే ఈ వెదర్ని ఎగ్జైట్మెంట్తో హ్యాపీగా తీసుకుంటున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు ఒకసారి మీ ఫ్యామిలీతో మాట్లాడదాం సో సార్ జనరల్గా ఇప్పుడు తుఫాను ఎఫెక్ట్ ఉంది నిన్న తుఫాన్ తీరం దాటిపోయినా కూడా ఇప్పటికి కూడా వర్షం ఉంటుంది అంటున్నారు అయినా కూడా బీచ్కి కి వచ్చారు వైజాగ్ వెదర్ ని ఎంజాయ్ చేయడం అంతేనా అంతేనా అంటే కొంచెం బాలేదు కదా వెదర్ సిచువేషన్ జస్ట్ ఇంతవరకేనండి గవర్నమెంట్ ఏ నామ్స్ పెట్టారో మేము దాని క్రాస్ చేయటం లేదు ఇంతవరకు వచ్చి జస్ట్ వ్యూ చూసుకొని వెళ్ళిపోతాం బాగుందా బీచ్ వ్యూ

పరిస్థితి అయితే చూస్తున్నారుగా మనుషులు ఎగిరిపోయేలా ఉంది ఇక్కడ ఇబ్బందిగా ఉంది అంటే తెలియదు కదా ఇక్కడ పరిస్థితి ఎలా ఉందో వాళ్ళకి తెలియదు కదా వాళ్ళు సరదాగా బీచ్ చూస్తామంటే అందుకు దూరం నుంచే ఉంటాం మరి సో చూడొచ్చు ఆల్రెడీ మళ్ళీ రైన్ కంటిన్యూ అయిపోతుంది విశాఖ బీచ్ ప్రాంతంలో ఇప్పటికీ ఆంక్షలు ఉన్నప్పటికీ కూడా అవేవి కూడా క్రాస్ కాకుండానే తీరంలో అంటే తీరం లోపలికి వెళ్లకుండా ఇక్కడ ఫుట్ పాత్ పైనే ఉండి ఫోటోలు తీసుకొని వెళ్ళిపోవాలి అనే ఉద్దేశంతో సో ఇక్కడ మహిళలు కూడా మరింత ఎక్సైట్మెంట్ క్యూరియాసిటీ అన్ని కనబడతా ఉన్నాయి సో హలో అండి హాయ్ ఏంటి చాలా ఇంట్లో టీవీ చూస్తే కనపడుతుంది కదా కొన్ని జిల్లాలో అవును బట్ మన వైజాగ్ బీచ్ వైజాగ్ బీచ్ ఇలా చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది సన్ ఉంటే ఒక టైప్ లో ఉంటుంది ఈ క్లైమేట్ లో ఒకలా ఉంటుంది అది ఎంజాయ్ చేయాలి ఇది కూడా ఒకసారి ఎలాగ మనం ఇక్కడే ఉంటున్నాం కాబట్టి ఇది కూడా ఒకసారి చూడడానికి వచ్చి ఒక్కసారి ఎక్కువ అసలు సో సూపర్ ఒకటి ఏంటంటే పబ్లిక్ ఇప్పటికే అవేర్నెస్ అయితే పెరిగింది ఎందుకంటే అధికారులు గత నాలుగు ఐదు రోజుల నుంచి కూడా హెచ్చరిస్తున్న నేపథ్యంలోనే విశాఖలో పర్యాటక ప్రాంతాలన్నీ కూడా మూతపడ్డాయి ఇందులో మరీ ముఖ్యంగా బీచ్ అనే ఒక ఈ ప్లేస్కి వస్తే మాత్రం ఎవరికి కంట్రోల్ ఉండదు అవుట్ ఆఫ్ కంట్రోల్ చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా పిల్లల్లా మారిపోతూ ఉంటారు సో ప్రజెంట్ సిచ్యువేషన్ బాగోకపోయినప్పటికీ కూడా పిల్లలు పెడుతున్నారు ఇలా బీచ్కి ఈ వెదర్లో ఒక్కసారి నాన్న ఒక్కసారి తీసుకెళ్ళి నాన్న అని రిక్వెస్ట్ చేస్తుంటే పదండ్ర మీకు ఒకసారి చూపిస్తాను అనే ఒక ఒత్తిడితో స్ట్రెస్తో తీసుకొచ్చామని పేరెంట్స్ అలా సమర్థించుకుంటున్నారు అఫ్కోర్స్ కానీ పోలీసులు మాత్రం ఇది కరెక్ట్ అయినటువంటి పరిస్థితి కాదు వెదర్ కండిషన్ బాగాలేదు పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా కూడా ఇప్పుడు మాత్రం బయట రావద్దు వైజాగ్ బీచ్ ని ఎప్పుడైనా మీరు ఎంజాయ్ చేయొచ్చు కానీ ఈ వాతావరణం ఎఫెక్ట్ ఎఫెక్ట్కి మీకు ఏదైనా జరిగితే మాత్రం ప్రమాదాలకు కారణమైతే మాత్రం ఇబ్బందికర పరిస్థితులు ఉంటాయి అనేది పదే పదే హెచ్చరించడం జరుగుతోంది సో ఇంకొక వైపు మనం చూడవచ్చు విశాఖలో కొన్ని ప్రాంతాల పరిస్థితి దారుణాతి దారుణంగా ఉంది గాజువాకులోని గవర జగ్గయ్య పాలెంలో అయితే పూర్తిగా జల దిగ్బంధంలో ఇల్లులు చిక్కుకుపోయాయి నీటి ప్రవాహం దాటికి అక్కడ ఉన్నటువంటి వాటర్ స్టోరేజ్కి విషపూరితమైనటువంటి పాములు భారీ కొండ చెలువులు కూడా బయటకు వచ్చేస్తున్నాయి కాలువల్లో అలా కొట్టుకుపోతున్నటువంటి పాముల్ని చూసి స్థానికులు తీవ్ర భయాందోళన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి జనరల్గా మనకి ఏదైనా ఇళ్లలో ఒక పాములు చొరబడినప్పుడు ఇమీడియట్గా రెస్క్యూ కోసం వెయిట్ చేస్తాం కానీ ఇప్పుడు అలాంటి పరిస్థితి లేవు ఎక్కడికక్కడే పునరుద్ధరణ పనులు సహాయక చర్యలు కొనసాగుతున్నాయి అధికారులు సంబంధించి ఈ స్నేక్ క్యాచర్స్ కానీ వీళ్ళ అవైలబిలిటీ తక్కువ ఉండడం వల్ల వాళ్ళని వాళ్ళే రక్షించుకునే క్రమంలో ప్రజలే అక్కడ ఉన్నటువంటి యువకులు కొంతమంది ముందుకొచ్చి ఆ పాముల్ని ప్రొటెక్ట్ చేసి అక్కడి నుంచి బంధించి వేరే ప్రాంతాల్లో విడిచిపెట్టే పరిస్థితులు కూడా ఉన్నాయి మరొక వైపు ఈ లోతట్టు ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో పునరావాస కేంద్రాలకు కొంతమందిని తరలించారు కొన్ని అపార్ట్మెంట్ కల్చర్ ఉన్న చోట్ల కాలువల్లోనికి వాటర్ ప్రవాహం వెళ్ళి డైవర్ట్ అవ్వడానికి అవకాశం లేని చోట గత నాలుగు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల ధాటికి ఎక్కడికక్కడే చెరువులను తలపిస్తున్నటువంటి పరిస్థితి చెరువుల్లోనే ఇల్లు కట్టారా అలా అయితే మధ్యలో చెరువు ప్రవాహం కొనసాగిందా అనే స్థాయిలో కొన్ని దృశ్యాలు కనపడుతున్నాయి అలానే ప్రకాశం జిల్లా కావచ్చు బాపట్ల కావచ్చు మచిలీపట్నం ఇలాంటి ఏరియాస్లో ఇక చెప్పవసరం లేదు పరిస్థితులు ఎలా ఉన్నాయో అనేది సో ప్రస్తుతానికి మాత్రం వైజాగ్లో మొంత తుఫాను తీరం దాటినప్పటికీ కూడా ఇంకా వర్షం కంటిన్యూ అవుతూనే ఉంది వాతావరణ శాఖ సూచనల మేరకు ఇంకొక ఇరవై నాలుగు గంటల పాటు అనేక ప్రాంతాల్లో భారీ వర్షాలు కూడా కురిసే అవకాశం ఉంది కాబట్టి ప్రజలు ఇప్పటికీ అప్రమత్తంగానే ఉండాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి ఏది ఏమైనా తుఫాను పరిస్థితులను సమర్థవంతంగా ఎదుర్కొంటామని ఏపీ సర్కార్ ముందు నుంచి చెప్తున్నట్టు ఒకవైపు ఎప్పటికప్పుడు మానిటరింగ్ సిస్టమ్ను డెవలప్ చేయడంతో పాటు ఇప్పుడు ఒక ఒక చోట ఒక చెట్టు పడిపోయినా ఒక కరెంటు స్తంభం పడిపోయినా టెలికమ్యూనికేషన్ వ్యవస్థకు అంతరాయం ఏర్పడినా అది నైట్ నైట్కే అప్పటికప్పటికే ఆ పునరుద్ధరణ పనులు చేశారు మళ్ళీ ఏదైనా జరిగితే మళ్ళీ చూద్దామన్నట్టుగానే ఆ ఇమీడియట్ యాక్షన్ అనేది కనబడింది ఈ నేపథ్యంలోనే డివిజన్ వైజీగా కూడా టెలికాన్ఫరెన్స్లు నిర్వహించడం ఏదైతే ప్రోటోకాల్ ప్రకారం కావచ్చు అధికారులను నియమించారు జిల్లాలకు అధికారులను వాళ్ళ లో మిగతా అధికార యంత్రాంగం అంతా కూడా పటిష్టంగానే పనిచేసి మొత్తానికి మోంతా తీవ్ర తుఫాను తీరం దాటే సమయంలో కావచ్చు తుఫానుగా ఏర్పడినప్పటి నుంచి అది క్రాస్ అయినటువంటి పరిస్థితుల తర్వాత కూడా డ్యామేజ్ అనేది పెద్ద మొత్తంలో లేకుండా జీరో ప్రాణ నష్టం అనే ఆలోచనతో ఏదైతే గవర్నమెంట్ తీసుకునే ఇనిషియేట్ కూడా ఫలించిందనే చెప్పాలి మరికొన్ని గంటల పాటు మాత్రం ఆంధ్రప్రదేశ్లో వాతావరణ శాఖ సూచించిన జిల్లాల్లో ప్రజలు మాత్రం అప్రమత్తంగా సురక్షితమైన ప్రాంతాల్లో ఉండాల్సిందే నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతుంది మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతుంది మంచి అనిపిస్తుంది కదా లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటుంది ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్